సహవాసానికి చెందిన వ్యక్తి, వేరే ఊర్లో ఉన్న వ్యక్తి దైవ చిత్తానుసారంగా ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిన ఘట్టాన్ని చూపించాడు ఆయనకి. అయ్యా ఫలానా పేరు, ఊరి పేరు, పర్సన్ పేరు మొత్తం చెప్పి ఆయన వెళ్ళాడు, ప్రభు దగ్గరికి వెళ్ళాడు. అయ్యా ప్రభు పిలిచాడు, ప్రార్థన చేయండి, ఆ కుటుంబం కోసం కొంచెం ఆదరణ కోసం ప్రార్థన చేయండి అంటే ఆ కూర్చున్న గుంపులో ఒకడు లేచాడంట. ఈ ముసలోడు ఈ మాట చెప్పాడు, నిజమో కాదో తేల్చుకొని వస్తానని ఆయన చెప్పిన ఊరికి అడ్రస్ ప్రకారం పోయాడంట. ఇంటి దగ్గర కూడా పోలా, అదిగో ఆ ఇల్లే అని ఆ ఇంటి దగ్గరికి పోయి చూస్తే ఇంటి ముందు టెంట్ వేసి ఉంది. టెంట్ కింద ఒక డెడ్ బాడీని పండుకోబెట్టున్నారు. మళ్ళా నోరు మూసుకొని వచ్చి చెప్పాడంట, పెద్ద ఆయన చెప్పింది అక్షరాల నిజం, అక్కడ అది జరిగే ఉంది అని. ఎట్లా సాధ్యం? మన సహోదరుడైన లాజరు నిద్రించుచున్నాడు, రోగి అయి ఉన్నాడు, అతడు నిద్రిస్తున్నాడు, అతను లేపుటకు మనం పోదాం రండి అన్నాడు ప్రభు. నిద్రించి ఉన్నాడు, మనం లేపడానికి వెళ్దాం రండి అన్నాడు. ఇక్కడ ఉన్నోడికి ఎట్ట తెలిసింది? ఎప్పుడన్నా ఆలోచించారా? అయ్యలారా, ఓడకే గాని ఓడలో ఉన్న మనకి ఏ ప్రాణహాని జరగదు, నా మాట విని ఆహారం పుచ్చుకోండి అన్నాడు పౌలు. ఎట్లా తెలుసు? పౌలు చెప్పాడు, నేను ఎవని యందు భయభక్తులు కలిగి ఉన్నానో ఆ ప్రభు తన మాట తెలియజేశాడయ్యా నాకు. ఓడకే గాని ఓడలో ఉన్న వాళ్ళకి ఏం హాని కాదని చెప్పాడు. అందుకే ఇదిగో నేను ఆహారం తీసుకుంటున్నాను, మీరు కూడా తీసుకోండి వాళ్ళని బలపరిచాడు. ఎలా తెలిసింది? స్తోత్రం, హల్లెలూయా. నీవు వెళ్ళు సౌలా, నీవు వెళ్ళు, ప్రవక్తల గుంపు నిన్ను ఎదుర్కొంటుంది, క్రొత్త మనసు నీకు వస్తుంది అని సమూయేలు చెప్పాడు. ఎలా తెలిసింది? యెషయి, నీ కుమారులు ఇంతేనా, ఇంకెవరన్నా ఉన్నారా? అందరినీ తెచ్చి నీ ముందు పెట్టానా? ఏ వీళ్ళెవరిని కోరుకోవాలా ఆయన? వీళ్ళైనా ఇంకెవరు ఉన్నారా? ఇంకా కడసారి వాడు ఉన్నాడు, కానీ వాడు చిన్నోడు, వాడికి ఇవన్నీ ఏం తెలియదు, అందుకని వాడిని గొర్రెల గాయడాన్ని పెట్టాను. పిలిపించవాయా. అల్లంత దూరంలో వస్తుండగానే సమూయేలుతో మాట్లాడుతున్నాడు దేవుడు. అదుగో నేను కోరుకుని వాడు వచ్చుచున్నాడు, తైలపు కొమ్ము తీసుకొని వెళ్ళి తైలం అయిపో. ఏ సహవాసంలో బలపడ్డారు వీళ్ళు? పెద్దగా చెప్పండి ఒకసారి. అదండి మనం చేయాల్సిందే, అందులో మనం బలపడాల్సింది. మోకాళ్ళుని ప్రార్థనలో కనిపెట్టి దేవుడిచ్చే సమాచారాన్ని అందిపుచ్చుకొని ప్రార్థన చేస్తూ, అవతలి వాళ్ళను సరిచేస్తూ, చక్కదిద్దుతూ, అవసరమైతే హెచ్చరిక చేస్తూ దేవుని శక్తి అనుభవించాలి. అంత ప్రశాంతంగా ప్రార్థనలో కనిపెట్టే గుంపులయ్యి ఈరోజు మనం ఈ రాత్రంతా మేలుకొని ప్రార్థనలో కనిపెడదాం వస్తారా అని మాట్లాడుకున్న నలుగురేరి? మనం ఈ పగలు ఫాస్టింగ్ ఉండి ప్రార్థనలో కనిపెడదాం, ప్రార్థన చేసుకుందాం, ఏకాంతంగా ప్రభుతో కలిసి ఉందాం, వస్తారా అని చెప్పుకునే గుంపులయ్యి అని మాట్లాడుకునే వ్యక్తులేరి? అలా ఒకరినొకరు దేవునితో సహవాసానికి, బ్రదర్ ప్రార్థనకి రేపుకునే వాళ్ళేరి? ఏరి సోదరా? సహవాసంలో బలపడాలి మనం. ప్రభువుతో ప్రార్థనా సహవాసంలో బలపడాలి, పరిశుద్ధుల సహవాసంలో బలపడాలి, దైవ స్వరము వినే విషయంలో మన చెవులు బలపడాలి. అందరితో పాటు వాళ్ళు ఉన్నారు, అందరితో పాటు నోవాహు కూడా ఉన్నాడు. ఊరు మొత్తం చెడిపోయిన వాళ్ళే, నోవాహు ఒక్కడు. అరే కొలతలు ఏం రాను దేవాలో, ఎంత పొడవో, ఎన్ని అంతస్తులో, ఎంత వెడల్పో మొత్తం చెప్పాడండి ఆయనకి. ఎట్లా? నోవాహు చెవిని నోవాహు చెవిని లోకుల మాటలు వినటానికి సాధన చేయలే, రహస్యమందు మాట్లాడే దేవుని స్వరం వినటానికి సాధన చేశాడు. ఆయనకు అందుబాటులోకి వెళ్ళాడు. విసుగు చెందకండి, ఇబ్బంది ఫీల్ కాకండి. సాధన చేసుకున్నారు. అవును, నన్నెవరు బలపరచట్లా, నన్నెవరు ప్రోత్సహించట్లా, నన్నెవడు ప్రార్థ పాస్టర్ని చేయట్లా, నన్నెవరు అది చేయట్లా, నన్నెవరు ఇది చేయట్లా అనుకునే ఓ వెర్రి మొహమా? పౌల్ని ఎవరు చేశారు? గొల్యాతు మీద యుద్ధానికి పోనాయనా, గెలిస్తే రాజు అవుతావని దావీదుని ఎవడు రేపాడు? ఫిలిస్తీన్లకు ఏమైనా చేయనట్లు సంసోనుని ఫిలిస్తీన్ల మీదకి ఎవరు రేపారు? ఏ మనుషుడు ప్రోత్సహించాడు? నువ్వు దేవుని సేవ చేయడానికి, దేవుని కొరకు బ్రతకడానికి, ఇతరులకు సువార్త ప్రకటించడానికి, ప్రార్థనా బృందంగా ఒక బృందాన్ని స్థాపించడానికి, పరిశుద్ధులకు ఉపచారం చేయడానికి, దైవ సేవ చేయడానికి దేవుని ఆత్మే నిన్ను రేపుతాడు. ఎవరో రేపాలి, ఎవరో నాకు ప్రోత్సాహం ఇవ్వాలి, ఎవరో నన్ను ఎక్కడో అందలం ఎక్కించాలి, ఎవడు చెప్పాడు నీకు? నువ్వు దేవుని సహవాసంలో బలపడితే, దేవుని ఆత్మను కలిగి ఉంటే ఆ ఆత్మే నిన్ను రేపుతాడు, కుదురుగా ఉండనీయడు ప్రభు పని చేయకుండా. ఓకేనా? సౌలు మరి ఎక్కువగా బలపడి, ఇంకా మనం బలం పొందాల్సింది చాలా విషయాలు ఉన్నాయి. దేవుని సహవాసంలో బలపడాలి, సత్య వాక్య విషయంలో బలపడాలి. ఈరోజు దుర్బోధలు భయంకరంగా రేగి ఎవ్వడికి దోచిన బోధవాడు చేస్తున్నాడు. కొంతమంది సత్య సంబంధులు కూడా దుర్బోధలు పడి భ్రష్టులైపోతున్న పరిస్థితి ఉంది. ఎవ్వడికి వాళ్ళు జాగ్రత్త పడి వాక్య ధ్యానం, వాక్య అవగాహనలో బలపడాలి. లోక సంబంధమైన జ్ఞానం చాలా ఉంటుంది, కానీ దైవిక జ్ఞానాన్ని సాధన చేయటల్లా. కొంతమంది హద్దులు పెట్టేసుకున్నారు. ఇంతవరకే నా భక్తి, ఇంతవరకే నా సాధన, అంతకు మించి నాకు అక్కర్లేదు. నేను చెప్పనా, ఒరిజినల్గా పరిశుద్ధాత్మ పూర్ణులైన వాళ్ళు, ఆత్మశక్తి చేత నింపబడి ఆత్మచేత రేపబడే వాళ్ళు అల్ప అల్ప విషయాల్లో తృప్తి చెందరు. దేవుని కొరకు గొప్ప కార్యాల కోసం ఎదురు చూస్తారు. సాధించడానికి నడుం కడతారు, సాధించుటలో బిజీ అవుతారు. ఓయ్ వింటున్నారా? వింటున్నారా? గొప్ప కార్యాలు సాధించడానికి నడుం కడతారు. అల్ప సంతోషంలాగా ఏదో చిన్న చిన్న వాడితో చాలే చాలే అనుకోరు. ఈరోజు ప్రపంచం అంతటా లోకాకర్షణలు ఎక్కువైపోయిన దినాల్లో మనం ఉన్నాం. భక్తి సన్నగిల్లిపోయి భ్రష్టత్వం పెరిగిపోయే దినాల్లో మనం ఉన్నాం. ఇలాంటి క్లిష్టమైన దినాల్లో దేవభక్తి సాధన ఒక గొప్ప సాధన అయి ఉంది. దాన్ని సాధించిన వాడు ధన్యుడు. త్యాగము చేయునట్లు మన చేతులు బలం, దీనుల కొరకు పరిగెత్తడానికి మన పాదాలు బలం, దేవుని వైపు చూడటానికి మన దృష్టి బలం, దేవుని ఆలోచనలు పసిగట్టడానికి మన బుద్ధి బలం, దేవుని స్వరం వినడానికి మన చెవి బలం, దేవునితో నడవడానికి సహవాస బలం. మనం అందరం బలపడాలి. నువ్వే కృషి చేయాలి. నన్నెవరు రేపారండి? చివరి మాట చెప్తున్నా, నన్ను ఎవరు రేపారు? నాయనా పోటుగాడా, నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళి సేవ చేయమ్మా, సంఘం కట్టమ్మా, సువార్త చెప్పమ్మా అని నన్నే పోటుగాడు రేపాడు. ఎవరు రేపారు? దేవుని ఆత్మ. భక్తులను నా ముందుకు తీసుకొచ్చి చూపించి, ఇదిగో వీళ్ళు ఇలా ఉండి ఇంత స్థానంలో ఉండి అంతటిని వదిలి నా కోసం వచ్చారు, నా కోసం ప్రకటించారు, ఎన్నో ఆత్మల్ని రక్షించారు, ఎన్నో జీవితాలను వెలిగించారు. నా కుమారుడా, నీవు కూడా నీవు కూడా నీ అవగాహన పొందిన కొలది అనేకులకు ప్రకటించాలి, నువ్వు ప్రకటించాలి. లోక స్నేహం చేయవాకు నా కుమారుడా, నాకు దగ్గరలోకి రా.
నాకు సమయాన్ని ఇవ్వు, నాతో గడుపు, నా స్నేహంలో బలపడు, నిన్ను నేను వాడుకోవాలి. చాలామందిని నీ ద్వారా నేను వెలిగిస్తాను, నాకు అందుబాటులోకి రా. ఎవరో నీకు రారు, ఎవరో వచ్చి నీకు అందలం ఎక్కించరు, ఎవరో వచ్చి నిన్ను చేయబట్టుకొని నడిపించరు. ఇంకా చెప్పాలంటే ముందుకు పోతున్న నిన్ను వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు, నీ భక్తిని పాడు చేసేవాళ్ళు ఉంటారు, నీ పవిత్రతను పాడు చేసేవాళ్ళు ఉంటారు, నీ నీతిమత్వాన్ని నాశనం చేసేవాళ్ళు ఉంటారు. ముందుకెళ్తుంటే నిన్ను వెటకారం చేసి, హేళన చేసి, ఎగతాళి చేసి, కృంగదీసే రకాలు నీ చుట్టూ ఉంటారు. నిన్ను ముందుకు నడిపించేవాడు ఒకే ఒక్కడు, పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ ఆయనే నిన్ను ఎంకరేజ్ చేస్తాడు, ఆయనే నిన్ను రేపుతాడు. ఏకాంత ప్రార్థన అనుభవాలకి, దేవునితో సహవాసానికి ఎవరు రేపుతారండి? నేను హడావుడిగా పోతుంటే, అమ్మా నేను ప్రార్థనకి వెళ్తున్నానంటే ఈ ఒక్క మాటి నెల్లు, ఈ ఒక్క మాటి నెల్లు అడ్డుపడి ఆపుతూ ఉంటారు. అంటే ఏంటి, నువ్వు ఏ వాగులోనన్నా పాటు ముందు మేము చెప్పింది విని మాకు ప్రార్థన చేసి పోవాయ్ అన్నట్టు. తప్పదు, ఆగి ప్రార్థన చేసి వెళ్తా. అవసరమైతే నీ ప్రార్థన అనుభవాన్ని దూరం చేయటానికి అడ్డుపడే వాళ్ళు ఉంటారు. కానీ లే, ప్రార్థనకి నడు, దేవునితో కూర్చో, దేవుని సహవాసంలో బలపడు, ఒరిజినల్గా శక్తి పొందుకో, దేవుని కొరకు అగ్ని వలె మండు అని నిన్ను రేపేవారు ఎవరున్నారు? వెటకారాలు చేస్తారు, హేళన చేస్తారు, ఎగతాళి చేస్తారు. విశ్వాస మాటలు మాట్లాడుతుంటే వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటారు. వాటన్నిటిని ఎదిరించి, వాటన్నిటిని విదిలించి నువ్వు ఆయన్ని కలుసుకోవాలి. ఈ మనుషులే జాలరు అన్నట్టు ఇప్పుడు వస్తువులు, రకరకాల విషయాలు నిన్ను పాడు చేయటానికి. వీటన్నిటినీ ఎదిరించి నిలబడ్డగలవాడే దేవుని సంబంధి. ఎవరో ఏదో చేయాలని ఎవ్వరి కోసం చూడొద్దు. ఇదిగో ఈ బలిపీఠం మీద నీతో మాట్లాడుతున్నవాడు ఆయనే. రేపుకోవాలి. దేవుని ఆత్మ ఇచ్చే స్పర్శను గుర్తుపట్టి నీ అంతటా నువ్వే నీ హృదయాన్ని రేపుకొని దేవుని పని కొరకు నీతో ఉన్న నలుగురిని రేపే వ్యక్తివిగా నువ్వు ఉండాలి. దేనికి? సినిమాలకా, సీరియళ్ళకా, సోది ముచ్చట్లకా, సోది వ్యవహారాలకా, షాపింగ్కా? వీటన్నిటికీ బాగానే రేపుతారు. ఏ వదినా వస్తావా అనుకుంటా పోతారు. ప్రార్థనకి రేపు చావరు, భక్తికి రేపాలి. ఓకే.